మీ హామీలు ఎక్కడా విశ్వసించట్లేదు. అదేవిధంగా అధికారంలోకి వస్తే రెండు పంటలకి నీళ్లు ఇస్తానంటున్నావు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తుని నియోజకవర్గంలో రెండు పంటలకి ఒక్క సంవత్సరం కూడా నీరు ఇవ్వలేదు నువ్వు. ఈ గత నాలుగున్నర సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గ ప్రజలకు రెండు పంటలకి నీళ్లు ఇస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ టైంలో ఈ రాష్ట్రం కరువు కాటకాలతో ఉండేది. మేము వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా కూడా పూర్తిగా సస్యశ్యామలంగా ఉంది ఈ జిల్లా కూడా. దయచేసి అది ఒకసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటది. తెలుగుదేశం పార్టీ అంతా సంక్రాంతి తర్వాత ఖాళీ అవబోతుంది. కనీసం వాళ్ళకి నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది తెలుగుదేశం పార్టీకి. మా పార్టీలోంచి అభ్యర్థులను మారిస్తే
చెక్ పోస్ట్ దగ్గర వచ్చి ఇవన్నీ కూడా కామెంట్ చేస్తారు.
అది గవర్నమెంట్ చెక్ పోస్ట్. అది గవర్నమెంట్ చెక్ పోస్ట్ దగ్గర కంపల్సరీ ప్రతి ఎవ్రీ లారీని చెక్ చేస్తారు. ఆ చెక్ పోస్ట్ దగ్గర వసూలు అంటే నేను దానికి మనం ఏం చెప్తాం? మనం గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది. తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నా గురించి. అందుకే రెండు సార్లు తుక్కు తుక్కు కింద చిత్తు చిత్తు కింద ఓడించారు నీ యనమల్ని, నీ ఎనుముల్ని, పశువుల్ని.
గాంధీనగర్లోను అలాగే ఇక్కడ రౌతులపూడిలో కూడా చేశారని
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్పానండి. గాంధీనగరంలో కానీ రౌతులపూడిలో కానీ నా తాతలు పంచుకున్న ఆస్తి నాలుగు వందల ఎకరాలు. నా తాతలు పంచుకున్న ఆస్తి. నేను పుట్టక ముందే మా ఊళ్ళో పేద ప్రజలు పది ఎకరాలు దానం కింద ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్. అప్పటికి నా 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 పరిస్థితిని బట్టి అప్పుడు నేను పుట్టలేదు. ఆయన గారు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకోడు కొట్టుకుని కూడా అని చెప్పి అదే అదే చెప్తున్నాను నేను. chandrababu naidu జేబులు కొట్టుకోడు తిరుపతి బస్ స్టాండ్ నేను చెప్పింది కాదు, నాదెండ్ల భాస్కర్రావు చెప్తాడు అన్నమాట.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీట్లు రాలేదు, అందువల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది అని చెప్తున్నారు.
పండగ తర్వాత చూడండి ఏ పార్టీ ఖాళీ అవుద్ది. ఆల్రెడీ మొదలైంది కదా. ఈరోజు కేశినేని నాని, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు.
మీ పార్టీలో కూడా రాజీనామా చేస్తున్నారు కదా.
మా పార్టీలోనే మా పార్టీలో ఎవరు రాజీనామా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు మా పార్టీలో నాయకులు. మాకు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, తగ్గ స్ట్రెంగ్త్ మాకుంది. తెలుగుదేశం పార్టీ కంటే స్ట్రెంగ్త్ లేదు. అయినా ఆయన భవిష్యత్తు చూపించి డబ్బులు తీసుకుంటాడు, వాళ్ళు వెనుపోటు పడుతాడు, క్లోజ్ చేస్తాడు. ఓకే, thank you.
ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకి సీట్ ఇవ్వలేదని చెప్తున్నారు. ఆ ముగ్గురు సిట్టింగ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు, ఎందుకు సీట్ ఇవ్వలేదని పడుతుంది.
సరే, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్లకు వస్తున్నారు, జగన్ గారిని కలుస్తున్నారు, అందరూ అందరూ కలిసే ఉంటున్నాం. మేము అందరం కూడా ప్రతిరోజు కలుస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం. వాళ్ళతో ఒకసారి మాట్లాడి తెలుస్తుంది. వాళ్ళకి పూర్తి భరోసా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద.
రాక్షసరాజు రాజు పేరు పెట్టింది.
ఏంటి అర్థం లేదు నాకు.
అక్రమాల రాజా వసూలు రాజా అని.
మా జిల్లాలో ప్రజలందరికీ తెలుసు నా పరిస్థితి ఏంటో, chandrababu naidu పరిస్థితి ఏంటో. కంపారిజన్ ఉండదు నాకు chandrababu naidu.
వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో తాడిశెట్టి రాజా అనే వ్యక్తి అతన్ని.
అడుగు పెట్టుకుంటాను chandrababu.
chandrababu naidu అనుకుంటే రాజా అసెంబ్లీలో అడుగు పెట్టే పరిస్థితి ఉండదు. ప్రజలు అనుకోవాలి. ఈ ఈ నియోజకవర్గ ప్రజలు అనుకుంటే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను. అడుగు పెట్టడం అన్నది నా భవిష్యత్తు నిర్ణయించేది ప్రజలు. ప్రజలకు తెలిసి ఎవరి పరిపాలన ఎలా ఉందో, ఎవరి పరిస్థితి ఎలా ఉందో.
నుంచి పోటీ చేస్తారు.
ఎప్పుడు తున్నించే పోటీ చేస్తాను. నేను రాజకీయంగా ఉన్నంత వరకు నేను తున్నించే పోటీ చేస్తాను.